ఘంటసాల గ్రామం అనగానే సమర్థవంతమైనటువంటి రైతాంగం, నిరంతరం కూడా పాటుపడే తత్వం కలిగినటువంటి గ్రామం. ఘంటసాల మరి గొట్టిపాటి బ్రహ్మయ్య గారి యొక్క జీవితాన్ని గురించి, ఆయన జీవితం అంతా కూడా తెరిచిన పుస్తకం లాంటిది. ఆ రోజు స్వాతంత్ర సమరంలో పాల్గొన్నటువంటి విధానం, అంతేకాకుండా ఆయన అతి చిన్న వయసులోనే గ్రంథాలయాల్ని వ్యాప్తి చేయడానికి పడినటువంటి శ్రమ, ఆనాడు మనందరం కూడా చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. క్విట్ ఇండియా మూమెంట్ కంటే ముందు సైమన్ కమిషన్ 1919లో ఒక యాక్ట్ తీసుకొచ్చి, ఆ యాక్ట్ అంతా కూడా వాళ్ళ వాళ్ళతోనే నింపుకొని, బ్రిటిష్ వాళ్ళతో నింపుకొని, మన వాళ్ళకి ఎక్కడ ప్రాతినిధ్యం లేకుండా దాన్ని మన మీద బలవంతంగా రుద్దడానికి ప్రయత్నించినప్పుడు మరి చట్టానికి వ్యతిరేకంగా చట్ట ఉల్లంఘన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కార్యక్రమంలో ప్రధాన భూమికని ఈ ప్రాంతం నుంచి పోషించినటువంటి గొప్ప మహనీయుడు గొట్టిపాటి బ్రహ్మయ్య గారు. అంతేకాకుండా ఈ ప్రాంతం అంతా కూడా మా చిన్నప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, చల్లపల్లి చుట్టుపక్కలంటే కమ్యూనిస్టులు కూడా చాలా ఎక్కువ మంది ఉండే ప్రాంతంగా చెప్పుకునేవాళ్ళు. కమ్యూనిస్టుల ప్రభావం ఉన్నటువంటి ప్రాంతంలో గాంధేయవాదులుగా వారి జీవితాంతం గాంధేయవాదిగా ఉన్నటువంటి వ్యక్తి గొట్టిపాటి బ్రహ్మయ్య గారు. ఖద్దరువాదిగా, గాంధేయవాదిగా మరి ఆ రోజున రైతాంగానికి అండగా, రైతు పెద్దగా, రైతు పెద్ద కూడా అని అనిపించుకున్నటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు బహుఅరుదుగా ఉంటాం ఎక్కడ కూడా. ఈరోజు ఆయన గురించి ప్రతి సంవత్సరం పెట్టడం అనేది ఎంత ముఖ్యం అంటే సమాజానికి చరిత్ర అవసరం. చరిత్ర లేనిదే వర్తమానం లేదు, వర్తమానం లేనిదే భవిష్యత్తు లేదు. ఇలాంటి మహనీయుల గురించి మనం నిరంతరం కూడా చెప్పుకున్నప్పుడే ఎందుకంటే ఈ ప్రాంతంలో మనం ఇప్పటికీ కూడా గాంధీ గారి జయంతి చేసుకుంటాం, వర్ధంతి చేసుకుంటాం, లేకపోతే అంబేద్కర్ గారి జయంతి చేసుకుంటాం, వర్ధంతి చేసుకుంటాం. మహనీయుల యొక్క చరిత్ర తెలుసుకోవటానికే ప్రధానంగా స్మరించుకోవటానికి, వారి యొక్క ఆలోచనల్ని, ఆశయాల్ని పుణికిపుచ్చుకోవటానికి నేటి తరం, తద్వారా ఈ జాతి ఎక్కడ కూడా నిర్వీర్యం కాకుండా ఉండటానికి ఇది ఒక ఆవశ్యకత అని చెప్పి నేను అనుకుంటూ ఉంటాను. అందుకని ఈ రోజున ఇద్దరు మహనీయుల గురించి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి. ఒకటి బ్రహ్మయ్య గారు జీవితం ఎందుకు చెప్పానంటే తెరిచిన పుస్తకం అంటే, నిజంగా ఆయన మరి అంత గొప్పగా స్వాతంత్ర సమరంలో పాల్గొని దాదాపు 2.5 ఏళ్ళు 3 ఏళ్ళు జైల్లో ఉండి అంత శ్రమించిన వ్యక్తి కూడా రాజకీయాల్లో ఎన్నికల్లో ఓడిపోయారు. అది మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. శ్రమకి ఫలితానికి చాలా తేడా ఉంటుంది రాజకీయాల్లో. ఇది ఒక సింబాలిక్గా చెప్తున్నాను. అంబేద్కర్ కూడా ఓడిపోయాడు. ఆయన పోటీ చేస్తే, కంటెస్ట్ చేస్తే అంబేద్కర్ కూడా గెలవాల. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ రాజకీయాల్లో గెలుపోవటములు కాదు, రాజకీయాల్లో సేవా తత్పరత, సేవ అనేది ముఖ్యం. ఆయన దాన్నే నమ్ముకున్నాడు, ఆ రకంగానే ఉన్నాడు. చివరికి ఆయన శాసనమండలి సభ్యుడిగా, శాసనమండలి చైర్మన్గా, దాన్ని ఆ పదవి ఎంత ఇది కంటే కూడా, ఆ పదవి కంటే కూడా శాసనమండలి సభ్యుడా, శాసనమండలి చైర్మన్ అనే దానికంటే కూడా ఆయన జీవితం మిగతా వాళ్ళందరికీ మార్గదర్శకమైంది. ఎంతోమంది జాతీయ ఉద్యమం యొక్క స్ఫూర్తిని ఎంతోమందికి పంచివ్వడానికి ప్రయత్నించినటువంటి మహనీయుడు. రెండో వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవాలంటే మండలి వెంకటకృష్ణరావు. నాకు ఆ కుటుంబం యొక్క సరళిని ఒకసారి మనం ఆలోచించినట్లయితే 83 సంవత్సరాలు, 1942లో క్విట్ ఇండియా మూమెంట్ టైంకి ఆయన రాజకీయాల పట్ల ప్రభావితమై, ఆయన అప్పటికి హై స్కూల్ విద్యార్థిగా ఉంటే హై స్కూల్లో జాతీయ జెండాని, మన జాతీయ జెండాని ఆవిష్కరించాలి ఈ బ్రిటిష్ వారి యొక్క సామ్రాజ్యానికి వ్యతిరేకంగా అని చెప్పి స్టార్ట్ అయిన do or die programme ఇచ్చినటువంటి 1942లో దాని పట్ల ప్రభావితమైన ఆ రోజు నుంచి 1942 నుంచి ఈరోజు 1926, 25 అంటే ఇది ఒక 25 ఏళ్ళు, అదొక 58 ఏళ్ళు, అంటే 83 సంవత్సరాలు ఒక కుటుంబం సమాజానికి అంకితమై సమాజ సేవ చేస్తూ మీలో ఉండి మమేకమై ఈ రోజున మరి ఒక రకంగా జాతికి అంకితమైనటువంటి కుటుంబం.
ఆ రకమైనటువంటి మరి ఎందుకంటే దివిసీమ విషయంలో మనకి ఉప్పెన ఏర్పడినప్పుడు ఏ రకంగా ఆయన పనిచేశాడు, ఎట్లా పనిచేశాడు, ఎట్లా సేవ చేశాడు, ఏ రకమైనటువంటి పిలిపిస్తే ఎంతమంది స్వర్గీయ నందమూరి తారక రామారావు లాంటి వాళ్ళు జోలు పట్టుకొని మరి విరాళాలు పోగు చేసి ఇక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి గురించి ఆ రకమైనటువంటి పిలుపు. అంతేకాకుండా ఆనాటి ముఖ్యమంత్రి స్వయంగా ఎక్కడున్నాడు అనేది చెప్పి ఆయన ఎక్కడో దివిసీమలో క్షతగాత్రుల దగ్గర అదంతా కూడా డెవలప్ చేయడానికి తిరుగుతూ ఉంటుంటే స్వయంగా వాళ్ళందరూ కూడా వచ్చి రావటానికి వీల్లేని ప్రాంతంలో కూడా వచ్చి కలిసి వెళ్ళినటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి సేవ, వాళ్ళు ఏ రకమైనటువంటి సేవ చేస్తూ ఉన్నారు, దేనికి అంకితమయ్యారు, కులాలకి మతాలకి వర్గాలకి అతీతంగా ఈ సమాజాన్ని అభివృద్ధి చేయాలనే తలంపు ఏ రకంగా ఉంది అని చెప్పి వాళ్ళ యొక్క గురు శిష్యుల యొక్క అనుబంధంలోనే మనకు తెలుస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ కులం లేదు, మతం లేదు, వర్గం లేదు అని చెప్పి వాళ్ళిద్దరి యొక్క సంబంధం అనుబంధమే మనకి వ్యక్తీకరించే ప్రధానమైన అంశం ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో కులం లేదు అనేది మనకు కనబడతా ఉన్నటువంటి అంశం. ఆ రకమైనటువంటి ఆవిష్కరించుకున్నారు వాళ్ళకి వాళ్ళు. ఈ సమాజంలో మన పాత్ర ఏంటి, మనం ఎందుకు పుట్టాం, ఏ రకంగా పుట్టాం, ఏం చేయాలి. ఎందుకంటే మార్క్ ట్వైన్ అంటూ ఉంటాడు, నీకు రెండు విషయాలు నీకు తెలుసుకోవాలి, ఒకటి నీ పుట్టుక, రెండోది నువ్వు ఎందుకు పుట్టావు అనేది. What is your life, why I was born as a human being, నేను మానవుడిగా ఎందుకు పుట్టాను అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే birth is yours, death is yours, but the life is not yours. You are part of the society. ఈ సమాజంలో నువ్వు ఎప్పుడైతే భాగస్వామి అయ్యావో ఈ సమాజం యొక్క అభివృద్ధి గురించి, సమాజం యొక్క రక్షణ గురించి నువ్వు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఒక మానవుడికి మాత్రమే ఉంది. ఎందుకంటే నీ యొక్క పుట్టుకకి ఒక అర్థం ఉంది. మిగతా ఈ సకల చరాచర జీవరాశుల్లో ఏది కూడా ఇంకో దాన్ని ఇంకోటి శాసించదు. ఒక మానవుడే మిగతా వాటిలన్నింటిని శాసించగలిగిన శక్తి, సమర్థత ఇచ్చింది. వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంటే దానికి నిజమైన అర్థాన్ని ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా అంటే వాళ్ళిద్దరు గొట్టిపాటి బ్రహ్మయ్య గారు, మండలి వెంకటకృష్ణరావు అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితం మొత్తం కూడా ఈ సమాజం మనం ఎందుకు పుట్టాం, దేనికి పుట్టాం, ఏం చేయాలి, ఏ రకంగా చేయాలి, ఈ యొక్క ప్రాంతం యొక్క అభివృద్ధి ఏ రకంగా సాధించగలుగుతామని చెప్పి ఆ రకంగా చేసినటువంటి నాయకులు వాళ్ళిద్దరు కూడా. అలాంటి అవినాభావ సంబంధం కలిగినటువంటి నాయకత్వం వారిద్దరూ. మరి మనవడు తాత అనేది పక్కన పెడితే వాళ్ళిద్దరు రాజకీయ సంబంధాన్ని కూడా చూస్తే గౌరవప్రదమైనటువంటి సంబంధం. ఇవాళ చూస్తూ ఉన్నాం, మరి నిజంగా గాడ్సేల్ని ఇష్టపడే ప్రపంచంలోకి వచ్చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మరి ఇంకా వాళ్ళిద్దరు కూడా గాంధీవాదులుగా మరి వాళ్ళ జీవితాంతం కూడా అదే ఆలోచనతో అదే పరిణితి చెందిన వ్యక్తులుగా ఈ సమాజానికి అంకితమైన వ్యక్తులు. అలాంటి వ్యక్తుల యొక్క జయంతి, సద్జయంతి ఉత్సవాలు ఒక పక్కన, ఇంకో పక్కన ఆయన డిసెంబర్ 3 ఇక్కడ ఈ ఘంటసాలలో మరి ప్రత్యేకంగా బుద్ధప్రసాద్ గారిని చూస్తే కూడా నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. మాకు ఆయనకు ఒక తరం తేడా ఉంది. నేను ఆయన చూస్తూ ఉంటుంటే నాకు అనిపిస్తూ ఉంటుంది మనం ఎక్కడో తప్పు చేస్తున్నామో అని అనిపిస్తూ ఉంటుంది. ఆయన చూసినప్పుడల్లా కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి వెళ్తూ ఉంటాను. ఏదో చెప్పినట్టుగా గుడికి వెళ్ళినప్పుడు దండం పెట్టుకున్నప్పుడు బాగుంటుంది, బయటకు వచ్చంగానే మళ్ళీ మామూలుగా అయిపోతూ ఉంటాం. అట్లాగే ఆయన దగ్గరికి వచ్చినప్పుడు కొద్దిగా ప్రభావితం అవుతూ ఉంటాం, మళ్ళీ అవతలకి వెళ్ళంగానే మన రూట్ మనలాగా అనిపిస్తూ ఉంటుంది. ఆ రకంగా ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు మరి అదే తండ్రికి మించిన తనయుడిలాగా ఈ రోజున బుద్ధప్రసాద్ గారు కూడా ఆ భావాల్ని, ఆ భావజాలాన్ని 10 మందికి పంచివ్వాలని చెప్పి ఈ రోజున ఏమీ చేయకపోయినా కూడా నడిచిపోద్ది. రాజకీయాల్లో there is a saying ఒకటి, రాజకీయాల్లో ఏమీ పని ఉండదంట, పని చేయాలనుకుంటే 24 గంటలు 24x7 పని చేయొచ్చు అంట. ఆ 24x7 లాగా కనపడతా ఉంటాడు బుద్ధప్రసాద్ గారు. అంటే దీనివల్ల ఆయనకి ఏం వస్తుందనే దానికంటే కూడా సమాజానికి ఆయన ఏమిస్తున్నాడని చూస్తే నిజంగా ఇట్లాంటి ద్వారా చరిత్రని తెలియజెప్పడమే కాకుండా నువ్వెక్కడ, నువ్వేమిటి, నువ్వు ఏ రకంగా ఉండాలి అనే దానికి మార్గదర్శకత్వం ఇచ్చే ఇలాంటి వ్యక్తి బుద్ధప్రసాద్ గారు. సాహిత్యపరంగా చూస్తాం, అదేవిధంగా రాజకీయ పరంగా చూస్తాం, సామాజిక అంశాల్లో చూస్తాం. మరి ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ మాతృభాషని, మన అమ్మ భాషని కాపాడుతున్నది, రక్షించేది, పరిరక్షించడానికి నిరంతరం ప్రయత్నించే వ్యక్తుల్లో ప్రథముడు అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తులు లేకపోతే మన సంస్కృతి, సాంప్రదాయం ఏ రకంగా ఏమైపోద్దో అని కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే ఒక్కోసారి ప్రభుత్వాలు కూడా వీటిని పరిగణనలో తీసుకుంటుందా తీసుకోలేదా, లేకపోతే దేనికోసం ఈ యొక్క పరిగణలో తీసుకోలేకపోతుంది అనేది ఆలోచించినప్పుడు మరి ఇలాంటి వ్యక్తులు ఉండబట్టే ఈరోజు కూడా ఈ మాతృభాషకి రక్షణ కల్పిస్తున్నటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా మనం బుద్ధప్రసాద్ గారి గురించి చెప్పుకోవచ్చు. ఇలాంటి అన్నింటిని కూడా ఎందుకంటే మనం ఎప్పుడు కూడా నాకు ఆయన చెప్తా ఉంటుంటే హిస్టరీ సుబ్బారావు గారి గురించి కానీ, లేకపోతే కృష్ణారావు గారి గురించి కానీ, వీళ్ళందరి గురించి, పట్టాభి సీతారామయ్య గారి గురించి కానీ, వీళ్ళందరి గురించి చెప్తా ఉంటే ఎవరు నోబడి నోస్.
నాకు అనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ ఈ మధ్య మేమందరం ఎన్టీ రామారావు గురించి చెప్పడం ఏం చేసాం, కానీ మేము కూడా ఇంకో 10 సంవత్సరాలు చెప్పకపోతే ఎన్టీ రామారావు గురించి కూడా మర్చిపోయే పరిస్థితి.